బీజేపీ పార్టీ కుట్ర చేస్తున్నది.
రైట్ మమరందర్ గారు, మరొకసారి మీ దగ్గరకు వస్తాను. ఎప్పటిదాకా మనం సంధ్యారెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. సంధ్యారెడ్డి గారు, ఇప్పుడు చెప్పండి, మోదీకి సంబంధించిన ఒక వ్యక్తి ఒకే విధానం అనుకుంటూ ఆరోపిస్తూ revanth reddy గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏంటంటే దక్షిణాది ప్రాంతాలకు సంబంధించిన అన్యాయం జరిగింది బడ్జెట్లో, దీనికి సంబంధించింది. అయితే ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టుగా కేవలం బీజేపీ ఏదైతే మొత్తం గెలుపు అక్కడ పంజాబ్ విసిరిందో ఢిల్లీలో, దాన్ని మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ కానీ ఈరోజు revanth reddy ఈ సమస్యను తీసుకొచ్చారు. గతంలో కూడా ఈయన సర్కార్, కాంగ్రెస్ సర్కార్ ఉన్నప్పుడు కూడా మనకు సంబంధించిన దక్షిణాది ప్రాంతాలకు చాలా పెద్ద అన్యాయం జరిగిందండి, సౌతి తేలా సౌతి తల్లిగా వీళ్ళు వ్యవహరించారని చెప్తున్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్గా మీరేమంటారండి?
అంటే గతంలో కూడా సార్, మనం గతంలో కూడా మన తెలంగాణ రాష్ట్రానికి గత 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ గవర్నమెంట్ ఏం చేసింది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
ఓకే
మనం టీవీల ముందులో కూర్చొని ఉట్టిగానే నోర్లు బారేసుకొని వర్లంగానే కాదాడ మనకు రావాల్సింది ఏంది, మనకు ఒక యూనివర్సిటీ రావాల్సి ఉంటే ఒకటి పసుపు బోర్డు అనుకున్నాం. 10 సంవత్సరాల తర్వాత పసుపు బోర్డు అనేది మొన్న ఇచ్చిర్రు, అది అందరం హర్షిస్తాము, దానికి కాదనము. దానికి సంబంధించిన జాగా అవంతా కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. కానీ మేము అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి వాస్తవానికి సౌత్ ప్రేమ అనేది ఇవాళ revanth reddy గారు కరెక్టే చెప్పారు. అవునండి, తెలంగాణలో ఇప్పుడు కేంద్రంలో అంటే దేశంలో తెలంగాణ అనేది అంతర్భాగం కాదా? మరి మాకు revanth reddy గారు అడగడంలో దాంట్లో తప్పేముందండి? దక్షిణాది రాష్ట్రాలకు ఆయన ఇస్తున్నాడు, ఉత్తరాంధ్రకి ఇస్తే వాది కాదు. మాకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వాస్తవానికి ఏం లేదు. ఈ 8 మంది ఎంపీలు ఉన్నారు, ఏం చేస్తున్నారు అంటే ఎందుకు అంటే ఓటు రాజకీయమే తప్ప మన సొంత లాభాలకే తప్ప ప్రజలకు ఏమన్నా చేసేదా ఉందా లేదా అనేది ఒక తెలంగాణ నుంచి ఒక సీఎంగా ప్రశ్నించిండ్రు. ఆయన ఏదో కడుపు నింపుకోవడానికో దానికోసం కాదు, మేము కూడా తప్పకుండా ఫైట్ చేస్తాము. ఫైటింగ్ అంటే మేము కేసీఆర్ లాగా గిల్లి కజ్జాలు పెట్టుకోము.
సంధ్యారెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం విషయం అది కాదు, కేవలం తెలంగాణ కాకుండా మొత్తం దక్షిణాది ఏదైతే సౌదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియా ఉందో, కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, పాండిచేరి కానివ్వండి, మన దీని అందరికీ ఈ సుమారుగా 40 కోట్ల మంది జనాభా ఉన్న మన రాష్ట్రాలకు సంబంధించి నేను ముంగటుండి నడిపిస్తాను అని అయితే revanth reddy గారు చెప్పారో, ఈ విషయంపై
మేము మోడీ గారిని అవును సార్, అందుకే కదా ఇప్పుడు ఇండియా అందుకే కదా సార్ ఇండియా కూటమి అవునండి. ఇప్పుడు యాజ్ ఏ ఒక పొలిటికల్ లీడర్ గా, ఒక సీఎం గా నేను బాధ్యత తీసుకుంటా అన్నారు, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు దాంట్లో ఎవరైనా కలిసి రావచ్చు. ఇప్పుడు ఇండియా కూటమి మనం ఫస్ట్ ఎట్లా అనుకున్నామో అందరం కలిసి అన్యాయం జరిగినప్పుడు కలిసి అడుగుదామంటారు. ఎందుకంటే అడగడం మన బాధ్యత. పెట్టేది పెట్టకపోయింది కేంద్రాన్ని, అడగకుంటే ఎట్లుంటుంది? ఎవరో ఒకరు ముందుకోవాలి, నేను ముందుకు వస్తానని వచ్చారు, దానికి మనం అప్రిషియేట్ చేయాలి. దాన్ని మనం రాజకీయ కోణం నుంచి అంటే వాస్తవము కొన్ని దాంట్లో మొన్న బడ్జెట్ లో మొన్న చూసిండ్రు. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే రాష్ట్రాలకి ఎన్నికలు ఒక బడ్జెట్, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక బడ్జెట్ అనే విధంగా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అట్లా కాకుండా మీరు అందరికీ న్యాయం చేయాలి. ఒక తండ్రి పాత్ర పోషిస్తున్నప్పుడు అందరి పిల్లలకు సమానంగా చూడాలి అనేది మనం అందరం కూడా అడుగుతున్నాం.
Right.
కాబట్టి నిజంగా ఇప్పుడు 10 సంవత్సరాలలో ఇవ్వండి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మనకి ఏమి ఇచ్చారు? మీరు ఒకసారి బీజేపీ నాయకుడు అన్నగారే చెప్పాలి, మన తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చారు? మన ఎంపీలు ఉన్నారు, మరి దిష్టిబొమ్మలాగా పార్లమెంట్లో కూర్చున్నారు, మళ్ళీ ఎందుకు అడగట్లేదు? అడగాల్సిన బాధ్యత వాళ్ళది కదా. ఇప్పుడు అసెంబ్లీలో 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ అన్ని ఎమ్మెల్యేలకు ఎట్లయితే ఇస్తున్నామో వాళ్ళకు కూడా ఇస్తున్నాం. వాళ్ళకి ఇవ్వకుండా, బీజేపీకి ఇవ్వకుండా, బీఆర్ఎస్ నాయకులకి ఎమ్మెల్యేలకు ఇవ్వకుండా కాంగ్రెస్ ఒకటే కదా. ఎలక్షన్ల అప్పుడు పార్టీలు చూస్తాం, ఎలక్షన్లు అయినాక అందరికి సీఎంఏ, ఎలక్షన్లు అయినాక అందరికీ మోడీ గారు పిఎంఏ. కాబట్టి ఆ ధోరణితో ముందుకు పోతున్నాం. ఇక ఇందాక బీఆర్ఎస్ సోదరు చెప్తున్నారు, ఇక చించుకుంటున్నాడు ఆయన మా కేసీఆర్. మీ కేసీఆర్ ని ఓడగొట్టిందే ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కాదు. ఓడగొట్టిరు. ఇంకా ఓడగొట్టిన తర్వాత అందులోకి పోయిండా అంటే, ఫామ్ హౌస్ లో పోయిండా అంటే ఇప్పటి వరకు కాలు బయట పెట్టలేదు. అది మీరు చూసుకోవాలి. కానీ అరే ఇంకా మీరు సచిన పవన్ మీరే చంపుకుంటున్నారు కదా, మేమేమన్నా కాంగ్రెస్ పార్టీలో ఓటేసి ఓడగొట్టి మిమ్మల్ని మీ కేసీఆర్ ఇంట్లో కూర్చోబెట్టినామా?
ఝాన్సీ రెడ్డి గారు, నేను మాట్లాడేది దక్షిణాది రాష్ట్రాల మీద, కాంగ్రెస్ పార్టీ కేంద్రం మీద మాట్లాడుతున్నా.
మీకు అన్న ఒక్క నిమిషం అన్న, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, నాకు అంత ఓపిక లేదు.
మీరు దయచేసి revanth reddy గారి విషయంలో మళ్ళీ తీసుకున్నా అంటే నేను కూడా తీసుకుంటా.
నేను మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడొద్దు, దయచేసి మీరు మాట్లాడొద్దు.
మీరు చించుకొని గించుకొని మాట్లాడుతున్నట్టు అంటే మీరు ఎందుకు మాట్లాడదండి?
మీరు మాట్లాడితే నేను లెఫ్ట్ అవుతా, మీరు మాట్లాడితే నేను లెఫ్ట్ అవుతా, మీరు మాట్లాడినప్పుడు నేను లెఫ్ట్ అవుతా, అవసరం లేదు.
మీరేం మాట్లాడితే అది వినడానికి కూర్చున్నామా? మీరేం మాట్లాడితే అది వినడానికి కూర్చున్నామా?
Yeah, some technical problem అవుతుంది. ఎప్పుడైతే ఇద్దరు ఒక్కసారిగా మాట్లాడుతున్నారో అప్పుడు ఒక్కసారిగా మనకు సమ్ టెక్నికల్ ప్రాబ్లం మనం సంధ్యారెడ్డి గారు, యా సంధ్యారెడ్డి గారు.